Hi, welcome to Guntur Pilla Diaries. ఈరోజు మనం అరటికాయలు పాలు పోసి చేసుకునే కూర వండుకుందామా? చాలా కమ్మగా ఉంటుంది దీని రుచి. అలానే ఈ సమ్మర్లో కొంచెం ఇలా కూరలు గుజ్జు గుజ్జుగా ఉంటేనే ఒక ముద్ద ఎక్కువ కూడా తినాలనిపిస్తుంది. అయితే ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి? పాన్ పెట్టి రెండు చెంచాల నూనె వేసుకొని అది కొంచెం వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కినాక ఎండుమిర్చి, అలానే రెండు రెమ్మలు దంచుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని వేపుకోవాలి. మనం ముందుగా అరటికాయల్ని కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా, వాటిలో జిగురు వస్తుంది కదా, అలా జిగురు రాకుండా ఉండటానికి వాటిని నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు అది ఏం వేయవసరం లేదు, ఒట్టి నీళ్ళల్లో వేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయ దాంట్లోనే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని వేపుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసేసేయండి. ఇదంతా కొంచెం దోరగా వేయించుకోవాలి. అరటికాయ కట్ చేసేది కూడా పెడదామనుకున్నాను, కానీ నేను వీడియో తీస్తున్నప్పుడు చూసుకోలేదు. కటింగ్ అంతా నా ఫింగర్స్ పడిందే కానీ అరటికాయ కట్ చేయటం అది రాలేదు. అందుకని ఆ క్లిప్ని తీసేసి కేవలం నేను చెప్తున్నాను. ఇవి కొంచెం దోరగా వేగాక ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం పింకిష్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాక అరటికాయలని నీళ్ళల్లో నుంచి తీసి పిండి ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, అలా వేసేయండి. అలా వేసి బాగా కలపండి. అరటికాయ వెంటనే ఆ జిగురు వల్ల పాన్కి అతుక్కుపోతూ ఉంటుందండి, అందుకని మాటి మాటికి కలుపుకుంటేనే మంచిది, మాడకుండా అడుగంటకుండా కూడా ఉంటుంది.
అలా వేపుకున్నాక ఈ టైంలో ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేయండి, హైలో అస్సలు ఉంచొద్దు. అరటికాయ వెంటనే అడుగంటుతుంది. అలా కాకుండా మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే బాగుంటుంది. దీనికి స్పూనున్నర ఉప్పు పట్టిద్దండి. నేను రెండు అరటికాయలు వేసాను, దానికి కొలత ప్రకారం స్పూనున్నర ఉప్పు పట్టిద్ది. కొంచెం వేసుకొని ఉప్పు వేసాక లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించండి. ఒక త్రీ మినిట్స్ ఉడి ఉడికించండి. అలా ముక్కలంతటికీ ఉప్పు పట్టాలి. చక్కగా అలా వేపుకున్నాక మూత పెట్టేసి ఉడకపెట్టేసేయండి. త్రీ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేద్దాము. ఈ కొలతకి అయితే కారము కూడా టూ స్పూన్స్ కారం పట్టిద్దండి. మీరు కారం ఎక్కువైద్ది అనుకోవద్దు, ఇది గుజ్జు కూర ప్లస్ మనం ఇందులో తర్వాత పాలు కూడా పోస్తాం కాబట్టి అంత మంటగా ఉండదు. ఆ అన్నంలో కలుపుకునే స్పైస్ లెవెల్స్ కావాలి కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ మోతాదులో చేసుకునేటట్టయితే రెండు స్పూన్ల కారం ఖచ్చితంగా పట్టిద్ది, లేకపోతే మరీ చప్పగా ఉంటుంది. మీరు చూసుకొని వేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్నాక కలిపేసి మూత పెట్టేసేయండి. కారం కూడా ముక్కలకి పట్టాలండి. మూత పెట్టి ఇప్పుడు కూడా ఒక త్రీ మినిట్స్ అలా వదిలేసేయండి. మనం త్రీ మినిట్స్ ఇలా ఉప్పు కారము అన్నీ వేపి ముక్కకి మంచిగా పట్టాక అప్పుడు మనం దీంట్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేద్దాము. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటా మొత్తం కలపండి. ఏంటోలే ఏదో చేద్దాం అనుకుంటే ఇవాళ కరెంటు కూడా నాకు అసలు సహకరించలేదనుకోండి. పవర్ పోయింది, వీడియో రాదేమో అనుకున్నాను, అయ్యయ్యో వస్తే బాగుండు అనుకున్నా. అదిగోండి, అలా వాటర్ లెవెల్స్ మ్యాచ్ అయ్యేలా చూసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేయండి. ఈ వాటర్ పోసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే మనం ఇలా థిక్నెస్ వస్తుంది. అలానే ఇలా కొంచెం కూర తుకుతుకులాడుతున్నప్పుడే మనం తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకూడదు అసలు. కొంచెం మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి వండుకుంటే వెంటనే అయిపోద్దండి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఈ కర్రీ ప్రిపరేషన్ అంతే, అంతకు మించి ఎక్కువ టైం తీసుకోదు. అన్నీ ప్రిపేర్ చేసేసుకొని స్టార్ట్ చేస్తే సెవెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది.
అమ్మయ్య, పవర్ వచ్చేసింది. నేను ఇంకా కర్రీ అయిపోయేదాకా రాదేమో అనుకుని బాధపడ్డాను. ఇదిగోండి, ఇలా థిక్నెస్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, స్పైస్ లెవెల్స్ చూసుకోండి. ఏమన్నా కావాలంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. అసలైతే కూర అయితే బాగుంది కాబట్టి నేను ఇంకేం యాడ్ చేయట్లేదు. ఇలా కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోనండి. ఇది ఏ పూటది ఆ పూట మాత్రమే పాలు కలపాలి, ఎందుకంటే మనం పాలు కలిపాక కూడా ఇది చిక్కగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసాక కూడా ఇది చిక్కగా అయిపోద్దండి. అందుకని దానికి తగ్గట్టు ఏ పూటకు ఆ పూటే కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ దానికి చిన్న టీ గ్లాసు పాలు పడతాయండి. ఇలా కలుపుకోవాలి. అంతే, మనం అరటికాయలో పాలు పోసుకొని చేసుకునే కూర రెడీ అయిపోయింది. నిజంగా చాలా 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 కమ్మగా ఉంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి అండ్ మీరే చెప్తారు చాలా బాగుందని. Subscribe and thank you.